ఈరోజు భారత న్యాయమూర్తి ప్రధాన న్యాయమూర్తి వైవి చంద్రచూడ్ గారి నాయకత్వంలో సుప్రీంకోర్టు ఏడుగురు న్యాయమూర్తులతో వేసినటువంటి ధర్మాసనం గొప్ప చారిత్రాత్మకమైనటువంటి తీర్పునిచ్చింది భారతదేశంలో. ఏమని అని అంటే, భారతదేశంలో సనాతనంగా ఎన్నో ఏండ్లుగా దశాబ్దాల కాలంగా ఈ యొక్క హరిజన గిరిజన ఏదైతే వర్గీకరణ లేకుండా రిజర్వేషన్ కొనసాగిస్తున్నారో అది పద్ధతి కాదు, వర్గీకరణ చేయాలి అని ఈరోజు సూచించడం చరిత్రాత్మకమైనటువంటి తీర్పునివ్వడం పట్ల ఎరకల గిరిజన తెలంగాణ ఎరకల గిరిజన హక్కుల పోరాట సాధన సమితి టీవైజీహెచ్ఐపిఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈరోజు రాష్ట్ర కమిటీ సమావేశం జరిగిన తర్వాత ఓ తీర్మానం చేయడం జరిగింది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును మేము ఆహ్వానిస్తున్నాము, స్వాగతిస్తున్నాము. ఇది మా ఎరకల గిరిజనులకు చాలా ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే ఏడు దశాబ్దాలుగా ఈ మేము ఎరకల గిరిజనులము గిరిజన తెగల్లో ఉండి కూడా సంక్షేమ ఫలాలు, అభివృద్ధి, తర్వాత విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలలో ఎరకల గిరిజనులు వెనుకబడిపోయారు. కారణం ఏమిటి అని అంటే కొన్ని వర్గాలకు కొందరికి మాత్రమే గిరిజన తెగ ఈ యొక్క రిజర్వేషన్ ఫలాలు అందుతూ ఉన్నాయి. కారణం ఏమిటి అని అంటే ఈ యొక్క వర్గీకరణ లేకపోవడము. ఈరోజు వర్గీకరణ వచ్చింది, ఈ యొక్క గిరిజన తెగలో ఉన్నటువంటి ఎరకల గిరిజనులకు న్యాయం జరుగుతుంది అనేది ఈరోజు ఏర్పడ్డది. కాబట్టి ఈరోజు సుప్రీంకోర్టు ఏడుగురు న్యాయమూర్తులు తీసుకున్నటువంటి ఈ యొక్క తీర్పును మేము స్వాగతిస్తున్నాము, హర్షం వెలిబుస్తున్నాము. వెంటనే తక్షణమే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, పార్లమెంటు జరుగుతూ ఉన్నాయి, పార్లమెంటు సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, పార్లమెంటు సమావేశాలలోనే ఈ యొక్క వర్గీకరణ బిల్లును, ఎస్సీ ఎస్టీ వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టి దేశంలో అట్టడుగున అణగారిపోయినటువంటి గిరిజనులకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకోసం అని అంటే ఇవాళ ఎరకల గిరిజనులు తట్టలు బుట్టలు అల్లుకునే వాళ్ళు, కానీ ఇవాళ అటవీ సంపదను ఇవాళ ని ముట్టకూడదు అని నిషేధించి ఇవాళ ఫారెస్ట్ని నిషేధిత ప్రాంతంగా పెట్టడంతో ఇవాళ ఈత వరిగే కరువు అయిపోయి తట్టలు బుట్టలు అల్లడం మానేసిర్రు. అదేవిధంగా ఇవాళ పందులు పెంచుకోవడము అని అంటే ఇవాళ గ్లోబలైజేషన్లో భాగంగా ఊరబందుల్ని ఇవాళ నిషేధిస్తున్నాయి చాలా రాష్ట్ర ప్రభుత్వాలు. అదేవిధంగా ఆ విద్యా ఉద్యోగాలలో ఇవాళ ఎలాంటి ప్రగతి లేకుండా, ఎలాంటి చదువులకు ఉద్యోగాలకు దూరంగా ఇవాళ ఎరకల గిరిజన బిడ్డలు చాలా దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో నెట్టివేయబడి ఇవాళ అగమ్య గోచరంగా మారిన ఈ పరిస్థితుల్లో ఈ యొక్క ఎస్సీ ఎస్టీ వర్గీకరణ బిల్లును, ఈ యొక్క తీర్పును మేము స్వాగతిస్తున్నాము. తక్షణమే భారత ప్రధానమంత్రి న్యాయ నరేంద్ర మోడీ గారిని, కేంద్రంలో ఉన్న ప్రభుత్వాన్ని పార్లమెంట్లో ఈ యొక్క చట్టాన్ని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అమలు పరిచేలా ఇవాళ బిల్లును ప్రవేశపెట్టాల్సిందిగా కోరుతున్నాం. అదే సందర్భంలో రాష్ట్ర శాసనసభలో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేశారు, సుప్రీంకోర్టు తీర్పును నేను ఆహ్వానిస్తున్నాను అని, అమలు చేస్తానని. కానీ ఎస్సీ వర్గీకరణను ఎస్సీ ఇప్పుడే తక్షణం అమల్లోకి తెస్తానని చెప్పారు. అలాగే వారితో నేను సవినయంగా మనవి చేసేది, గిరిజన తెగల్లో కూడా ఇవాళ ఈ యొక్క ఎస్టీ వర్గీకరణను తక్షణమే అమల్లోకి తేవాలి. ఎందుకంటే ఇలా రేవంత్ రెడ్డి గారు చాలా గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఏంటి అని అంటే ఎప్పుడూ లేనటువంటి ఎరకల ఏకలవ్య కార్పొరేషన్ ఏర్పాటు చేశారు ఎరకల గిరిజన కోసము చేవెళ్ళ సభలో మాటిచ్చిన ప్రకారము. కాబట్టి ఈ యొక్క వర్గీకరణను కూడా ఆ తక్షణము అమల్లోకి తీసుకురావాలని ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాము. పెద్ద మనసుతోని వారు ఈ యొక్క బిల్లును కూడా తక్షణం అమల్లోకి చేయడం వల్ల ఎరకల గిరిజనుల బిడ్డలు ఎక్కడున్నా ఈ దేశంలో తలెత్తుకునేటట్లు ఏకలవ్యుని వారసులు ఎదురులేని వారసులుగా ముందుకు రావాలని కోరుతా ఉన్నాం. నాడు ఏకలవ్యుడు ద్రోణాచార్యుణ్ణి గురువుగా స్వీకరించి ఏకాగ్రతతో ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని ఇయల్ల సాటిలేని మేటి విలువిద్యలో రాణించినటువంటి ఏకలవ్యుని వారసులు ఇయల్ల దిక్కు దివాణం లేకుండా ఇయల్ల పడి ఉన్నారు. కాబట్టి అలాంటి ఏకలవ్యుని సంతతిని, ఏకలవ్యుని వారసుడైనటువంటి ఎరకల గిరిజన బిడ్డలను ఆదుకోవడానికి, వారికి విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాల్లో ఇయల్ల న్యాయం జరిగేటట్లు చేయడానికి ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పు ఎంతగానో ఉపయోగపడుతుందని, దాని ద్వారా అన్ని మా వెనుకబడ్డటువంటి ఎరకల గిరిజన బతుకుల్లో వెలుగులు నింపాలని ఈ యొక్క ప్రగతిశీల సంక్షేమ ఈ యొక్క రిజర్వేషన్ ఫలాల్ని వీరికి అందేటట్లు చూడాల్సిందిగా ఈ సందర్భంగా ఈరోజు టీవైజీహెచ్ఐపిఎస్ఎస్ తెలంగాణ ఎరకల గిరిజన హక్కుల పోరాట సాధన సమితి రాష్ట్ర కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఏకగ్రీవంగా తీర్మానం చేస్తూ సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాము. కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారిని కూడా కోరుతా ఉన్నాము. రాష్ట్రంలో ఉండేటువంటి రేవంత్ రెడ్డి గురు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఎరకల కాప ఏకలవ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు తక్షణమే దానికి చైర్మన్ను ప్రకటించి దానికి ఒక వెయ్యి కోట్లు మంజూరు చేయాల్సిందిగా కోరుతూ ఈ యొక్క వర్గీకరణను కూడా చట్ట రూపంలో తీసుకొచ్చి ఇవాళ ప్రజలకు సంక్షేమ ఫలాలు న్యాయం అందేటట్లు చేస్తారని ఆశిస్తూ మేము ఈ యొక్క శతకోటి వందనాలు ఈ యొక్క భారత న్యాయమూర్తి వా ఏడుగురు న్యాయమూర్తులు తీసుకున్నటువంటి ఈ యొక్క చరిత్రాత్మకమైనటువంటి తీర్పును స్వాగతిస్తున్నాము. ఎన్నో ఏళ్ళుగా పాపము వర్గీకరణ కోసం కృషి చేస్తున్నటువంటి మా మందకృష్ణ మాదిగ గారి పోరాటం ఈరోజు నెరవేరింది. వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు. వారికి కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాళ అట్టడుగునున్నటువంటి ప్రతి బిడ్డ, ప్రతి వారు ఈ యొక్క భారతదేశంలో ఈ తీర్పుని గౌరవించాల్సిందే, వారి యొక్క హక్కుల్ని సాధించుకోవాల్సిందే. వారి కోసం న్యాయస్థానం ఇచ్చినటువంటి దీన్ని పద్ధతిలో ప్రభుత్వాలు పాటించేటట్లు వారికి విన్నపాలు చేసి వారు సక్రమంగా ఉపయోగపడేటట్లు చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాము. జై కుర్రు.